Praise the Lord, praise the Lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామములో మీకు అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఈ రోజు నుంచి మరి భస్మ బుధవారం కొనసాగింపబడుచున్నాయి కనుక
Lent days,
మరి
Lent days.
Lent days, భస్మ బుధవారం అనగా లెంట్ డేస్ అని మనకందరికీ కూడా తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజు నుంచి ప్రతి ప్రతిరోజు కూడా మరి మేము శ్రమల గురించి మాట్లాడాలని మేము ముందుకు వస్తున్నాం కనుక మరి చిన్న పాట పాడుకొని మరి మనం ముందుకు వచ్చేద్దాం.
దేవుని నామములో మీకు అందరికీ నా యొక్క వందనములు. మరి మనము చిన్న పాట పాడుకొని దేవుని నామం స్తుతించుకుందాం. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలియైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్లా నలిగితివా, నీవెంత అలసితివా, సిలువలో ఆ సిలువలో
ఆ ఘోర కల్వరిలో
తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక లేక మోసావు,
లేక మోసావు
కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే.
కొరడాలు చల్లని
కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే.
నీ సుందర దేహ
తడిపెను నీ తనువునే రుధిరాంపు దారలే.
తడిపెను
తడిపెను నీ తనువునే రుధిరాంపు దారలే. వెలియైన
అలివైన యేసయ్యా, అలి అయిన యేసయ్యా, నిలువెల్ల దిగితివా, నీవెంతో
యేసయ్యా, బలి యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో
ఓ బలో అఘోర కల్వరిలో తులువులా మధ్యలో వేలాడిన యేసయ్యా,
తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, నాదు పాప భారం నిన్ను సిలువకు గురి చేసే, నాదు దోషమే నిన్ను అనువనువున హింసించే, నాదు పాప భారం నిన్ను సిలువకు గురి చేసే, నాదు దోషమే నిన్ను అనువనువున
ఓ భారం చేసే నూన నిలువలో చేసే అనువున చే
హింసించే, నీవు కార్చిన రక్తధారలే నా రక్షణ కాదారా.
ఆరలే జన
నీవు కార్చిన రక్తధారలే నా రక్షణ కాదారం.
రక్తధారలే ఆరా
సిలువలో చేరెదన్ విరిగిన హృదయముతోను,
నిలువలో చేరెద
సిలువలో చేరెదన్ విరిగిన ముతోను వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంత అలసితివా.
నలి నీవైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నీవెల్ల గితివా, నీవెంతో అలసితివా,
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో
ఎవరు ఎవరు అఘోర కల్వరిలో
తులువల
ఉలువల మధ్యలో లాడిన యేసయ్యా,
వేలాడిన యేసయ్యా, తులువల
ఉలువల
మధ్యలో వేలాడిన యేసయ్యా.
మధ్యలో లాడిన యేసయ్యా.
హల్లెలూయా.
యేసయ్యా నిజంగా గొప్ప దేవుడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యిర్మీయా ప్రవచన గ్రంథంలో ఒక చిన్న మాట మనం చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. మన్ మంద కాపరులారా
వచ్చినా కదా
గొల్లలెత్తి మొరపెట్టుడి. చదవ
ఇరవై ఐదు.
ముప్పై నాలుగవ వచనం.
మంద కాపరులారా గోలలెత్తుడి, మొరపెట్టుడి. మందలోని ప్రధానులారా బూడిద చల్లుకొనుడి. మీరు మరణము నందుటకై దినములు పూర్తి ఆయెను. నేను మిమ్మును చెదరగొట్టెదను. రమ్యమైన పాత్ర వలె మీరు పడుదురు.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి యిర్మీయా ప్రవక్త తన వారితో చెబుతున్న మాట మందను గురించినటువంటి మాట. ఏమంటున్నాడు ఇక్కడ? మంద కాపరులారా అంటున్నాడు. ఇక్కడ గొల్లలెత్తి ఏం చేయాలంట? మొరపెట్టుడి.
మంద కాపరులారా గోలలెత్తుడి, మొరపెట్టుడి. మందలోని ప్రధానులారా బూడిద చల్లుకొనుడి.
మందలోని ప్రధానులారా బూడిద చల్లుకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలు ఒక్క నిమిషం బూడిద గురించి మనం ఆలోచన చేద్దాం ఈరోజు కదా. ఈరోజు భస్మ బుధవారం అన్నటువంటి విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. బూడిద బూడిద ప్రియ దేవుని బిడ్డలారా దేనికి గుర్తు అని అంటే మన తగ్గింపుతనానికి గుర్తు. దేవుని స్తోత్రం కలుగును గాక. బూడిద నొసటి మీద శిలువలాగా వేసుకున్నంత మాత్రాన మనం తగ్గిపోలేదు.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, బూడిద దేనికి గుర్తని అంటే ప్రియ దేవుని బిడ్డలారా తగ్గింపునకు. ఎందుకనంటే యిర్మీయా ప్రవక్త మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని చెదరగొట్టేదను, ఎందుకంటే మీరు రమ్యమైన పాత్రలాగా మీరు ఉండునట్లుగా నేను మిమ్మల్ని చెదరగొడతాను. కనుక మీరు తగ్గించుకునుడి, తగ్గించుకొని బూడిద చల్లుకొనుడి అన్నట్లుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచమంతా బూడిద దినంగా మనం చూ చేసుకుంటున్నారు. బూడిద దినం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నొసటి మీద బూడిదని తీసుకొని శిల పెట్టుకున్నంత మాత్రాన మనలోనికి తగ్గింపు గుణం రాదు. కానీ ఆ శిలలో ఒక అడ్డుకర్రకు, ఒక నిలువు కర్రకు వేలాడుతున్న ఆ యేసయ్యను చూసినప్పుడు, ఆ యేసయ్యనే మన హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు మనకేమొస్తుంది అంటే తగ్గింపు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా, మరి యాక్చువల్గా మరి ఈ భస్మ బుధవారం అనగా శ్రమల రోజు. మరి దేనికి అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన మినిస్ట్రీను మరి నడిపించక మునుపు సైతాను చేత శోధించబడటానికి ఎక్కడ తీసుకుపోబడ్డాడు? అరణ్యంలోనికి తీసుకుపోబడ్డాడు. అక్కడ శోధింపబడుతున్నాడు. శోధింపబడుతున్న సమయంలో దీన్ని తీసుకొని వచ్చి ఆ ఏం చేశారు మన పెద్దలు అని అంటే క్రీస్తు శ్రమల దినాల రోజులకి తీసుకొని వచ్చినారు. కనుక ఈ విషయం.